హాయ్, నమస్తే. Oka chinna maata. పనసకాయ గింజలతో కర్రీ. అవునండి, మనము పనసకాయ తొనలు తిన్నాక గింజల్ని చాలామంది పాడేస్తూ ఉంటారు. ఆ పనస గింజలు కూడా చాలా టేస్టీగా, హెల్తీగా అని చెప్పొచ్చు అన్నమాట. వీటిని మాత్రం మనం చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. మీకు తెలిసే ఉంటుంది, పనసకాయలో తొనలు తిన్న తర్వాత ఈ గింజల్ని మనము చాలా జిగురు జిగురుగా జారిపోతాయి, పట్టుకుంటేనే జారిపోయినట్టుగా ఉంటే వాటిని మనం నీట్గా క్లీన్ చేసుకుని, నేనైతే వీటిని వెంటనే క్లీన్ చేసేసి ఒక బట్ట మీద వేసి ఆరబెట్టేస్తానండి. ఒక శుభ్రంగా ఆరిపోయినాక అవి మనకి పట్టుకోవడానికి అప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ పైన ఉన్న ఒక లేయర్ వైట్ లేయర్లా వస్తుందండి. ఆ లేయర్ని అయితే మనం తీసేయాల్సి ఉంటుంది. అలా తీయాలి అంటే ఇట్లా ఆరబెట్టుకున్నట్లయితే ఈజీగా ఆ లేయర్ వచ్చేస్తుంది. చాలామంది అయితే డైరెక్ట్గానే ఉడకబెట్టుకుంటారు, కానీ నేనైతే ఇట్లా క్లీన్ చేసిన తర్వాతే వాటిని నేను ఆరబెట్టి ఆ పైన ఉన్న ఆ లేయర్ చూసారా, వైట్ కలర్గా ఒక లేయర్ ఉంది, ఆ లేయర్ని క్లీన్ చేసి తీసేయాలన్నమాట. అది తీసితేనే మనకు అది కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మనము వీటిని కాల్చుకుని తినేటట్లయితే, లేదంటే మనం ఉడకబెట్టుకుని తినాలి అంటే ఆ లేయర్ చాలామంది అట్లాగే ఉంచి ఉడకబెడతారు. నేనైతే కాల్చేటప్పుడైతే ఉంచుతాం, కానీ ఇట్లా కర్రీ చేసుకునేటప్పుడైతే ఆ లేయర్ రిమూవ్ చేస్తేనే మనకి నీట్గా కర్రీకి మనకి తినటానికి టేస్టీగా ఉంటుంది. అది మనకి అడ్డు ఉండదు. మళ్ళీ ఉడకబెట్టిన తర్వాత ఆ లేయర్ తీయడం కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను అందుకని వీటిని ఆరబెట్టిన తర్వాతే ఈ లేయర్ తీస్తున్నాను. అసలు పనస గింజల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మనకి అసలు మానసిక ఒత్తిడిని, స్ట్రెస్ని చాలా బాగా తగ్గిస్తాయి. అలాగే ఫైబరు, ప్రోటీను, ఇందులోనే విటమిన్ ఏ అండ్ సి కూడా ఉండటం వలన ఏ వల్ల మనకి కంటి చూపుని నీట్గా కనిపించేటట్టు చేస్తుంది. అలాగే ఇంకా సి విటమిన్ గురించి తెలుసుకోవసరం లేదు. రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచుతుంది కూడా. అలాగే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్న ఈ పనస గింజలని మన బ్యాక్టీరియాని కలుషితాన్ని అవ్వకుండా కూడా గుణం ఉందంటండి. అంటే మన బ్యాక్టీరియాని కలుషితం చేయకుండా కూడా చూస్తుందన్నమాట. అంత మంచిగా ఆహారంలో వచ్చే మనకి ఇచ్చే ఈ వీటిని మనం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే, సీజనల్ కాబట్టి దొరికినప్పుడు తీసుకుంటూ ఉంటే మంచిది కదండి. అలాగే ఆహారం నుంచి వచ్చే వ్యాధులకు కూడా ఇది ఆ వ్యాధిని రాకుండా మనకి సేవ్ చేస్తుందంటండి. చూసారా, ఇక్కడ నేను పొట్టు తీసేస్తే ఎంత వచ్చిందో ఆ గింజలకి. నేను తీసుకున్న ఒక పాతిక పదిహేను ఇరవై గింజలకి అంత పొట్టు వచ్చిందండి. ఆ పొట్టు తీసేయాలన్నమాట అట్లాగా. అలా పొట్టు తీసిన తర్వాత వాటిని నేను కుక్కర్లో వేసి ఒక టూ విజిల్స్ రానిచ్చానండి. జస్ట్ టూ విజిల్స్కి అది మెత్తగా అయిపోతాయి, చాలా స్మూత్గానే ఉంటాయి. చూడటానికి గింజలు గట్టిగా అనిపిస్తాయి, కానీ ఉడకబెడితే సింపుల్ సెకండ్స్లోనే ఉడికిపోతాయి అన్నమాట. మీకు కనుక బాగా మెత్తగా కావాలనుకోకుండా ఒక్క టూ విజిల్స్ అయితే సరిపోతుంది. చాలామంది అయితే విడిగా నీళ్ళలో కూడా వేసి ఉడకబెట్టేస్తారు. దానికైతే కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది. నేను కుక్కర్లో వేసాను. ఆ పైన ఉన్న రెడ్ లేయర్ ఉంది చూసారండి, అది కూడా మనం క్లీన్ చేసి తీసేసుకోవాలి. చాలా వాటికి తీస్తే కొంచెం పొడుమైపోతుంది అన్నమాట. ఉడకబెట్టిన తర్వాత ఆ లేయర్ తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది. మ్యాక్సిమం మనం అది కర్రీస్లో వేసేసుకున్నప్పుడు ఆ లేయర్ కింద అదే ఊడిపోతుంది. మనం అది తిని కర్రీలో మనకి ఒక జీడిపప్పులాగా అనిపిస్తుందండి మనం తింటే. అప్పుడు ఆ లేయర్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం పెద్దగా అంత నీట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఒక్కొక్క గింజని రెండేసి ముక్కల కింద కట్ చేసి కర్రీకి ఉపయోగిస్తున్నాను. దీనికి కూడా నేను ఏమీ ఎక్కువగా మసాలాలు యూస్ చేయనండి. ఎందుకంటే ఏదైనా ప్రోటీన్ వాల్యూస్ మనకి డైరెక్ట్గా దొరక దొరకాలి అంటే మనం ఎంత త్వరగా ఈజీగా దాన్ని మనం తినగలుగుతామో చూసుకోవాలి. టేస్ట్ల కోసం వెళ్తే మనము అది చాలా వరకు గుణాలు పోతాయి. దీన్ని అసలు ఇందులో కొంచెం ఉడకబెట్టేటప్పుడు లైట్గా ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకొని వాటిని కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. అలా ఇష్టం లేదు ఎన్ని తినగలము అనుకున్న వాళ్ళకి ఇలా కర్రీ అయితే కొంచెము రైస్లో ఎక్కువగా తినచ్చు. అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. నేనైతే చాలా కొంచెమే చేస్తాను, ఒక ట్వంటీ గింజల వరకు చేస్తున్నాను సింపుల్గా. నేను దీనికి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఈ వేగిన తర్వాత ఈ ఉడికిన మన వేయించుకున్న అదే ఉడకబెట్టుకున్న గింజలను కూడా అందులో వేసేసుకుంటే డైరెక్ట్గా గింజ గింజ తినగలుగుతాము. అలా చూడటానికి బాగుంటుంది తినాలి అనుకునే వాళ్ళు అసలు కట్ చేయకుండానే వేసేసుకోవచ్చండి ఉడకబెట్టిన తర్వాత. లేదు మనకి టూ పీసెస్ కింద చేసుకున్న టేస్టీగా ఉంటుంది, కొంచెం ఉప్పు కారాలు పడతాయి. దీనికైతే నేను ఏమీ వాడలేదండి, జస్ట్ కారము ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే లైట్గా గరం మసాలా వేసుకోండి. మా ఇంట్లో గ్రేవీస్ తక్కువ తింటారన్నమాట, అంటే రైస్లో కలుపుకోరు, ఎక్కువగా చపాతీకే తింటారు. అందుకని నేను ఎక్కువగా ఉల్లిపాయలు ఉప్పు కారాలు చాలా తక్కువ వాడతానండి. ఏదైనా సరే సాలిడ్గా ఏ ఇప్పుడు కూరగాయలు అయితే కూరగాయ భోజనంకి కూరగాయలే ఎక్కువ ఉంటాయి. అట్లాగే మటన్ తిన్నామనుకోండి, మటన్లో ఉల్లిపాయ ఉండదు, ఎక్కువ మటనే ఉంటుంది. అలాగే ఇప్పుడు జీడిపప్పు కూర వండుకున్నా, ఇప్పుడు ఈ పనస గింజల కూర వండుకున్నా దాంట్లో ఉల్లిపాయ తక్కువ వేసుకుని కర్రీ ఎక్కువ ఉంటుంది, గ్రేవీ తక్కువ ఉంటుంది అన్నమాట. అట్లా తినడం అలవాటు, అందుకే నేను ఇట్లా చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా రెండు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. నేను తయారు చేసే ప్రాసెస్ చెప్తాను కానీ మెజర్మెంట్స్ చెప్పట్లేదండి. ఎవరికి ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇదైతే వట్టిగా ఉప్పులో ఉడకబెట్టుకుని కూడా తింటే చాలా అంటే చాలా ఆరోగ్యము, అలాగే మనకి టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి మనకి వీటి వలన కూడా ఎముకలకు ఎముకలకి కూడా బలం చేకూరుస్తుందంటండి ఈ పనస గింజలు. అలాగే మనలో ఉన్న రక్తహీనత, ఇందులో ఐరన్ మనకి ఐరన్ కా లేకపోతే రక్తహీనత వస్తుంది కదా, ఇందులో ఐరన్ కూడా ఉంటుందంటండి. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇంకా మీకు చెప్పాగా మలబద్ధకం ఎక్కువగా దీనిలో ఫైబర్ ఉండడం వల్ల మనలో ఉన్న మలబద్ధకం కూడా ఇది నివారిస్తుంది. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నవి సీజనల్ ఫ్రూట్గా దొరికే ప్రతిదీ మనం తినాలండి. ఆ ఫ్రూట్లో ఉండేది ఏదైనా సరే లాభం అనుకుంటే కొంచెం టేస్ట్ అటు ఇటు ఉన్నా కూడా మనం తినవలసిందే. లేదు డైరెక్ట్గా తినగలము అంటే వాటిని కాల్చుకుని కూడా తినచ్చు. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను.
ఈ గింజలను కాల్చుకుని తినేది షార్ట్లో అప్లోడ్ చేశాను, అది కూడా మీ అందరూ చూడండి. Thank you for watching all. ఇలాంటి కర్రీని మీరందరూ కూడా ట్రై చేసి తినండి. కర్రీ రూపంలో కాకపోయినా గింజలనైనా తప్పకుండా అందరూ ట్రై చేసి తినండి. Thank you for watching all. Thank you.